Welcome to Sri S P Auto Consultancy. గత పదహైదు సంవత్సరాలుగా అనుభవంతో ఈరోజు ఈ కన్సల్టెన్సీ అయితే త్రీ డేస్ బ్యాక్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు నీట్ అండ్ క్వాలిటీ వెహికల్స్, మీరు లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి వెహికల్ ఇంజన్ కండిషన్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వెహికల్స్తో అయితే సేల్స్కి అయితే ఈరోజు మేము తీసుకొస్తున్నాము. మీకు ఎలాంటి బడ్జెట్లో కావాలన్నా ఈ వెహికల్స్ మీకు అందుబాటులో తీసుకొస్తాము. క్వాలిటీస్ అయితే చాలాగా మెయింటైన్ చేస్తున్నాము. అలాగే ఫైనాన్స్ సౌకర్యం, చాలా వరకు ఫైనాన్స్ అడుగుతున్నారు. సో అందుకని ఫైనాన్స్ సౌకర్యం కూడా మేమే కల్పిస్తాము. ఇంకొక విషయం, మీకు టూ వీలర్కే కాకుండా త్రీ వీలర్ అంటే ఆటోస్ కూడా ఫైనాన్స్ సౌకర్యం అయితే మేమైతే అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సో అందరూ ఈ ఈ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఒక five months back YouTube channel అయితే స్టార్ట్ చేశాను. సో మంచి వ్యూస్ వస్తున్నాయి, రన్ అవుతుంది. సబ్స్క్రైబర్స్ అయితే సపోర్ట్ చాలా బాగుంది. మీకు ఛానల్ చూడాలనుకుంటే YouTube channel S P second hand bikes Palamaner అని సెర్చ్ చేస్తే మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా రానవసరం కూడా లేదు. మీకు ఫలానా వెహికల్ కావాలని మీ ఛానల్ ద్వారా లేదు నా వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు మెసేజ్ కానీ కామెంట్ కానీ పెడితే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. వెహికల్స్ కూడా చాలా బాగున్నాయండి, మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా క్వాలిటీ వెహికల్స్, మోడల్ వెహికల్స్, మీకు స్కూటీస్ కావచ్చు, లేదు old B S B S four Passion Pro కావచ్చు, లేదు రాయల్ ఎన్ఫీల్డ్ కావచ్చు, అలాగే ఆర్ఎక్స్ వన్ థర్టీ ఫైవ్ కావచ్చు, స్కూటీస్లో లో మోడల్, హై మోడల్ కావచ్చు. అలాగే మీరు చాలా అంటే రైతులు ఇష్టపడే vehicles Splendor plus models vehicle అండి. Two thousand twenty one to two thousand twenty four twenty five దాకా కూడా వెహికల్స్ అయితే మీకు అవైలబిలిటీలో మీకైతే తీసుకొస్తున్నాను. ప్రైజెస్ కూడా చాలా చాలా వరకు కంపేరింగ్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ మోడల్ ఇస్తాను, వెహికల్ టెస్ట్ డ్రైవ్ ఇస్తాను. మీరు దాన్ని కూడా మీరు బయట మార్కెట్లో మీరు కంపేర్ చేసుకోవచ్చు. ప్రైస్ షోరూమ్ ప్రైస్కి ఇక్కడ ఉండే ప్రైస్ కూడా. ఇక్కడ చెప్పే ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, అందులో కూడా మీకు నెగోషియబుల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఛానల్ ద్వారా వస్తే కూడా మీకు నెగోషియబుల్ కూడా సబ్స్క్రైబర్కి అయితే ఉంటుందండి. చాలా వరకు నీట్ అండ్ క్వాలిటీతో మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతోనే మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాను. సో మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. యూట్యూబ్ ఛానల్ మరొకసారి చెప్తాను, S P second hand bikes Palamaner.
కంపెనీ పేరు అయితే Sri Sp auto కన్సల్టెన్సీగా రన్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఒకసారి విజిట్ ఇవ్వండి, వచ్చి చూడండి. మీరు కొనాలనే కాదు, జస్ట్ ఒకసారి విజిట్ చేసి ప్రైజెస్ కంపేర్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Friends, ఇది సర్వీస్ పాయింట్. అంటే ప్రతి వెహికల్కి ఇక్కడ వెహికల్ తీసిన తర్వాత మీరు బయట వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడే ఒక క్యాబిన్ లాగా చేశాను. ఇది సర్వీస్ పాయింట్. మీరు ప్రతి ఒక్క వెహికల్కి సర్వీస్ మేమే చేసిస్తాం. మీరు డెలివరీ ఇచ్చినప్పుడు free service with oil, general checkup, totally delivery ఇచ్చేటప్పుడే మీకు వెహికల్ అయితే సర్వీస్ చేసి డెలివరీ ఇస్తాం. దానికి మీరు సపరేట్గా అయితే పేమెంట్ అయితే ఇవ్వనవసరం లేదు. మీరు ఏ వెహికల్ అయినా తీసుకోండి, ప్రతి వెహికల్కి ఆయిల్ సర్వీస్ చేసి డెలివరీ అయితే ఇస్తాం. సో అందుకే ఈ క్యాబిన్ అయితే మేము రెడీ చేసాము. ప్రతి వెహికల్ అయితే సర్వీస్ చేసి అయితే ఇస్తాం. Thank you.